నమస్తే ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో కానీ ఎక్కడన్నా మీటింగుల్లో కానీ కూటమి ప్రభుత్వం ఇంకా పదిహేనేళ్ళు లేదా ఇరవై ఏళ్ళు కలిసి ఉంటుంది, మేం కలిసి ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారిని రానివ్వము అని చాలా సందర్భాల్లో చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అయితే ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు, జగన్ గారు, మన చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, వీళ్ళు ముగ్గురు పదిహేనేళ్ళు కలిసి ఉంటారా? మరి పదిహేనేళ్ళు కలిసి ఉండే పని అయితే అది మాటలకే పరిమితం అయిందా? మరి చేతల్లో వాళ్ళు కలిసి ఉంటున్నాం అనే భావాన్ని ఒకళ్ళకి ఒకళ్ళు కల్పించుకోలేకపోతున్నారా? ఇవన్నీ విషయాలు మాట్లాడుకుందాం. మాట్లాడే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, మ్యాటర్లోకి వద్దాం. ఈ మధ్య కూటమికి ఒక పెద్ద సమస్యలు వచ్చినాయి. ఒకటి హాస్పిటల్స్ ప్రైవేటీకరణ, అంటే మెడికల్ కాలేజెస్. తర్వాత ఇంకొకటి మద్యం, ఎక్కడ పడితే అక్కడ మద్యం వాళ్ళే దొంగచాటుగా కాచి అమ్ముతున్నారు టీడీపీకి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు జయచంద్రారెడ్డి అని, జనార్దన్ రావు అని, ఇలా చాలామంది చాలామందిని అరెస్ట్ చేసి పంపిస్తున్నారు కూడా. అయితే ఇక్కడే వైసీపీ టీడీపీని టార్గెట్ చేసింది. ఎంత టార్గెట్ అంటే ఉక్కిరి బిక్కిరి అయ్యే విధంగా, ఊపిరి పీల్చుకోనంత విధిగా టార్గెట్ చేసింది. మరి వైసీపీ కూడా ఓన్లీ కో టీడీపీనే టార్గెట్ చేస్తుంది కానీ బీజేపీని కానీ జనసేనని కానీ చేయట్లేదు. మరి ఇదో రీజనో ఏమో నాకు తెలియదు కానీ కూటమి మేము కలిసి ఉంటాం అని చెప్పే పవన్ కళ్యాణ్ గారు లేదా జనసేన నాయకులు వైసీపీ వాళ్ళు టీడీపీని టార్గెట్ చేస్తున్నప్పుడు కనీసం వీళ్ళు ఒక చిన్న కామెంట్ కూడా చేయట్లేదు. ఒక ముక్కలో చెప్పాల్సి వస్తే వైసీపీ టీడీపీని కామెంట్ చేస్తున్నప్పుడు, టార్గెట్ చేస్తున్నప్పుడు బీజేపీ వాళ్ళు ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళు ఎవరు ఉండలేదు అక్కడ, తప్పించుకొని తిరుగుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు మేము పదిహేను ఏళ్ళు కలిసి ఉంటామని చెబుతున్నారు. కలిసి ఉంటాం అంటే ఏంటి? అధికారాన్ని పంచుకోవటమా? ఎప్పుడన్నా విమర్శలు వచ్చినప్పుడు, టార్గెట్లు వచ్చినప్పుడు వాటికి ఎదుర్కోవటం కాదా? ఏమో మనకు తెలియదు. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక్క మాట కూడా ఈ మద్యానికి వ్యతిరేకంగా కానీ అనుకూలంగా కానీ మాట్లాడలేదు. పోనీ వైసీపీని ఏమైనా టార్గెట్ చేస్తున్నారా? అది చేయట్లేదు. అంటే వైసీపీని ఏమంటలేదు కదా, ఇటు బీజేపీ అంటలేదు, ఈయన అంటలేదు. వీళ్ళ వ్యవహారం చూస్తుంటే ఈ కూటమి, ఈ ఐక్యత ఈ మాటలకే పరిమితం అయ్యేటట్టుగా ఉంది. సరే, దీన్ని అలా పక్కన పెడదాం. ఇంకో పక్క పుకారేంటి, నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారితో టచ్లో ఉండాలని. అందుకే నరేంద్ర మోడీ గారు జగన్ గారిని ఏమనరు, జగన్ గారు నరేంద్ర మోడీ గారిని కూడా ఏమనరు అని ఒక టాకు. సరే, ఏమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఆ సిద్ధాంతం, మేము కలిసి ఉంటామనే పదిహేనేళ్ళు అనే ఈ సిద్ధాంతం, ఈ థీరీ ప్రాక్టికల్గా అమలు అవ్వట్లేదు అనేది నా ఉద్దేశం. మరి ఒకరు మీకు అలాగ అనిపిస్తే కామెంట్ చేయండి, లేదు సార్ వాళ్ళు కలిసి ఉంటారు అంటే కామెంట్ చేయండి. ఎవరు కలిసి ఉన్నా కలిసి ఉండకపోయినా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి అవకాశం ఉంది, అందులో ఏ డౌటు లేదు. నమస్తే ఫ్రెండ్స్.